ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 288వ నామం జగత్సేతు. సంసార సాగరం నుంచి జీవకోటిని తరింపజేసేటువంటి స్వామిని జగత్సేతు అన్నారు అని శంకరుల వారు చెప్పారు. మరి ప్రపంచం నుంచి పరమాత్మని చేరడానికి సేతువులాగా ఆయన సహకరిస్తాడు అని అన్నారు. మరి వర్ణాశ్రమాల సాంకర్యం తొలగించేటువంటి స్వామి గనక జగత్సేతువు అన్నారు. అంటే సేతు అంటే వంతెన కదా. ఈ సంసార సాగరం అనేటువంటి వంతెన ఆధారంగా మనం కాలువల్ని, నదుల్ని అన్నిటినీ దాటుతాం. అలాగే ఈ సంసార సాగరం నుండి, సాగరం అంటే సముద్రం, దాన్ని నుండి బయటపడాలి అంటే ఒక నావ లాంటిది ఉండాలి. ఇక్కడ అదే ఆ నావ లాంటిది వాడే, సేతువు లాంటి వాడే ఈ పరమాత్మ. జగత్తంతటిని కూడా ఉద్ధరించేటువంటి సేతువు లాంటి వాడు. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్ళాలి అంటే వంతెన ఉండాలి కదా. ఆ సేతువే పరమాత్మ. ఇటు నుంచి ఇక్కడ ఆ వంతెన ఎక్కటమే భక్తి. అలా ఆ భక్తి, మరి తర్వాత జ్ఞానము, మోక్షము, ఆ చివరికి దిగటమే మోక్షం. అట్లా పరమాత్మ జగత్తంతటినీ కూడా ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి తీసుకెళ్ళి తరింపజేసేటువంటి స్వామి గనక జగత్సేతు అన్నారు. మరి ఆయన్ని ఆశ్రయిస్తేనే కదా మనల్ని ఈ సంసార సముద్రం నుండి ఉద్ధరించేది ఆయన తప్ప మనకు ఇంకెవరు దిక్కు లేరు. ఆయనే మనకి పరమ దిక్కు. మరి పుణ్య పాపాలు కలిసిపోకుండా నిరోధిస్తూ లోకానికి సేతువులాగా ఉండేవాడు గనక జగత్సేతువు అన్నారని పరాశరుల వారు చెప్పారు. సత్యసంధుల వారు శంకరాచార్యుల వారు చెప్పిన అర్థాన్ని స్వీకరించారు. యోగేంద్రులు స్వామిని ఓం జగత్సేతవే నమః అని అర్చిస్తున్నారు. మరి ఒక పక్క పుణ్యము, ఒక పక్క పాపము, అవి రెండు. మరి ఈ పాపము నుండి పుణ్యానికి వెళ్ళాలి అన్నా మరి ఆ వంతెన కావాలి. అందుకని ఆయన అలా ఆయన్ని ఆశ్రయిస్తే ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి చేర్చేటువంటి స్వామి.
ఇంకా ఇక్కడ ఈకే గారు చెప్పే అర్థం కూడా మనం కొంచెం తెలుసుకుందాం. జగత్సేతు అంటే ఈ విశ్వమంతా కూడా జలముల మీద తేలుతున్నట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఈ విశ్వమంతా జలముల మీద తేలుతున్నట్లుగా పురాణాలు చెప్తున్నాయి. మరి ఆ జలాలే మహా చైతన్యం అనేటువంటి తరంగాలు. ఆ జలములు ఏంటంటే పరమాత్మ యొక్క చైతన్యం. ఇటువంటి తరంగాలతో కూడిన సముద్రం నారాయణుడే. కనుక నారాయణుడే ఈ లోకాలన్నిటికీ కూడా చేరదగిన తీరమై ఉన్నాడు. ఎక్కడికి తీరం చేరాలి అంటే ఆ తీరం ఏమిటి అంటే నారాయణుడే తీరము. విశ్వమంతటికి కూడా నారాయణుడే తీరమై ఉన్నాడు. అందుకని ఆ తీరమన్నది ఆ తీరము ఆయనే, ఆ సేతువు ఆయనే. మరి ఆ సేతువు ఎందుకు కావాలి? జలములు ఉంటేనే ఆ జలాల్ని మరి ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్ళటానికి సేతువు కావాలి. మరి ఆ జలములో ఉన్నటువంటి చైతన్యము ఆయనే. మరి ఇక్కడ ఎక్కడ ఆయన లేనిది ఎక్కడ? తరంగాలు ఆయనే అన్నాడు, జలము ఆయనే అన్నాడు, సేతువు ఆయనే, తీరము ఆయనే, విశ్వం అంతా ఉంది నేనే అని చెప్తాడు కదా పరమాత్మ. అలా తానే దిగి వచ్చాడు, మళ్ళీ తానే ఇన్ని రూపాలుగా ఉండి జగత్తులో మరి జగత్తుగా అన్ని రూపాలుగా దిగి వచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ ఈ రూపాలన్నీ కూడా తనలోనే లీనం చేసుకుంటాడు. ఆ లీనం చేసుకోవటానికే ఈ సేతువు కావాలి. లేకపోతే ఈ జీవులు సముద్రంలో పడి బయటికి రాలేరు. కనుక ఆ పరమాత్మ యొక్క స్థితికి అంటే దగ్గరకు చేరాలి అంటే ఆ పరమాత్మే మళ్ళీ మనకి ఆధారం. అందుకని పరమాత్మని ఆశ్రయించినటువంటి వాళ్ళు మరి పరమాత్మని చేరుకుంటాడు. ఆ పరమాత్మే అన్ని ఎలా మరి పరమాత్మని ఆశ్రయించటము అంటే, నేను సముద్రంలో పడి కొట్టుకుంటున్నాను, నాకు దిక్కు తెలియట్లేదు స్వామి, నువ్వే నాకు దిక్కు, ఎటు వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియని నడి సముద్రంలో పడి కొట్టుకుంటున్నాను, నువ్వే నన్ను తీరానికి చేర్చమని ఆ భగవంతుణ్ణి వేడుకుంటే ఆ నావ రూపంలో వచ్చి ఆ నావ రూపంలో మనల్ని ఎక్కించుకుని దాంట్లో ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి, ఇక్కడ సేతువు అని చెప్పాడు. అలా ఈ జగత్తు అనే ఈ ఒడ్డు నుంచి మోక్షము అనే ఆ ఒడ్డుకి చేరాలి అంటే మనకి ఆ సేతువే ఆధారం. అందుకని ఆ సేతువుని ఆధారంగా చేసుకుని మరి ఆ పరమాత్మని చేరాలి అందరము. అటువంటి శక్తి సామర్థ్యాలను మనకి ఇవ్వమని కోరుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.